Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చెన్నూరు మండలం ఉప్పరపల్లె గ్రామంలో మంగళవారం రాత్రి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కమలాపురం ఎమ్మెల్యే పుత్త కృష్ణ చైతన్య రెడ్డి ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతకుముందు ఉప్పరపల్లె హైస్కూల్ నందు అధికారులతో కలిసి వినతిపత్రాలను ప్రజల నుండి స్వీకరించారు. టీడీపీ యువ నాయకుడు ఓబుల్రెడ్డి ఉరఫ్ గున్న ఈ సందర్భంగా ప్రజలందరికీ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రామకోటి రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా ఈరోజు ఉప్పరపల్లె గ్రామానికి చెన్నూరు మండలం రావడం జరిగింది. సందులని ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలన్నీ అందిన వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉన్నారు. పెన్షన్ల దగ్గర కూడా ముసలి వాళ్ళందరూ తీసుకున్న వాళ్ళందరూ కూడా 4000 ఇంటికి తెచ్చిస్తున్నారని చెప్పి చాలా ఆనందంగా, అంటే ఒక సంతోష వాతావరణం మనకు కూడా మనసు సంతోషించండి. అంటే ఆప్యాయంగా నవ్వుతో పలకరిస్తున్నారంటే వాళ్ళకు సరైన మేలు జరిగిందని చెప్పేసి ఒక మంచి శుభ వాళ్ళ ముఖంలో కనిపిస్తూ ఉంది. చిన్న చిన్న ఊర్లో ఉన్న సమస్యలు వాళ్ళకి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా తొందరలోనే తీర్చి వాళ్ళ సమస్యలు పూర్తిగా రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు ఏమున్నాయో కూడా 100% పూర్తి చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఊర్లో కార్యక్రమం బాగా జరిగింది.
చెప్పనా
ఈరోజు మా ఊరిలో కూటమి ప్రభుత్వం 11 సందర్భంగా మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రతి ఇంటి దగ్గరికి పోతే వాళ్ళు చాలా ఆప్యాయంగా పలకరించి మాకు అన్ని పథకాలు పడినాయనడం జరిగింది. మా గ్రామంలో దాదాపు 17 మందికి, ముగ్గురు తల్లులకు 17 మందికి పడింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వము తర్వాత కూడా మళ్ళీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
గుణ గుణ మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.